Hi friends, welcome to my channel. All friends, good morning. ఈ వీడియోలో కోలార్ మార్కెట్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్, మన వీడియో చూసే ప్రతి ఒక్కరు ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా కోలార్ మార్కెట్ టమోటా ధరలు అయితే తెలుసుకోవచ్చు.
ఈరోజు వచ్చిందను సోమవారము 27వ తారీఖున 10వ నెల 2025వ సంవత్సరం.
ఈ కోలార్ మార్కెట్లో 15 కిలోల బాక్సు 3 గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్క్వాలిటీ టమోటా చూసుకుంటే కనుక 50 రూపాయల నుంచి 100, 150, 200 వరకు అయితే టాప్ ధరలో పోతున్నాయి. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక 200 నుంచి 250, 300, 350 రూపాయలు అయితే టాప్ ధరలో పోతున్నాయి. ఇంకా first quality top and top rate చూసుకుంటే కనుక 300 నుంచి 350, 400 టాప్ ధర అయితే పోతున్నాయి. కోలార్ మార్కెట్ టాప్ ధర 400. ఇవి ఓన్లీ స్టార్టింగ్ ధరలు మాత్రమే ఫ్రెండ్స్. ఇంకా రేటు కానీ పెరిగితే మరొక వీడియోలో తెలియజేస్తాను. ఈ కోలార్ మార్కెట్ మధ్యాహ్నం వరకు అయితే మార్కెట్ అనేది జరుగుతూ ఉంటుంది. ఇవి మార్నింగ్ ధరలు అనమాట, మార్నింగ్ స్టార్టింగ్లోనే. అలాగే క్వాలిటీ కొంచెం బాగా వస్తే ఇంకా కొంచెం రేట్లు పెరుగుతాయి. అలాగే ధరలు కానీ పెరిగితే నేను మరొక వీడియోలో తెలియజేస్తాను. ఈ మొన్న మొన్న రేట్లు కొంచెం పెరగడానికి కూడా స్టాక్ తక్కువగా రావటం వల్ల, వర్షాలు ఎక్కువయ్యి స్టాకు అసలు మార్కెట్కి తేలేని దానివల్ల రేట్లు అనేవి పెరిగాయి ఫ్రెండ్స్. ఈరోజు ఇంకెలా ఉంటాయి చూద్దాం. Thank you.